ఐదవ అధ్యాయము సాఫల్యం కొరకు రహస్య సూత్రాలు. నీవు చేసే పని ఎంత చిన్నదైనా దాన్ని పూర్తి బాధ్యత అభిరుచితో చేస్తే నీవు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తావు. అది ధార్మిక క్షేత్రమైనా, రాజనీతి క్షేత్రమైనా, కుటుంబ సమస్యలైనా విజయం సాధించడానికి రాజమార్గం. నిజమైన యోగ సాధనకు, విజయ సాధనకు మార్గము ఈ విధంగా నాకు లభ్యమైనది. మనిషి ఎల్లప్పుడూ ఆదర్శాన్ని లక్ష్యంగా పెట్టుకొని నిష్ఠతో చేసుకుంటూ పోవాలి. ప్రతి పనిని బాధ్యతతో, ఇష్టంతో చేయాలి. మూడు నెలలు సబర్మతీ ఆశ్రమంలో ప్రతి చిన్న పనిని బాధ్యతతో క్రమం తప్పకుండా చక్కగా ఇష్టత కలిగి చేయటం నేర్చుకున్నాను. నిరీక్షకులు తప్పులు సరిదిద్దేవారు. అవి స్వాతంత్ర సంగ్రామపు తొలి రోజులు. అప్పటికి ఇంకా గురుదేవుల దర్శన భాగ్యం కలగలేదు. గ్రామంలో ఒక కాంగ్రెస్ కార్యకర్తగా ఉంటూ ఉండేవాడిని. గ్రామంలోని వారందరూ గాంధీ గారిని అలౌకిక శక్తులు గలవానిగా పూజిస్తూ ఉండేవారు. ఆంగ్లేయులు గాంధీజీని జైల్లో పెట్టినప్పుడు ఆయన తన శక్తితోనే జైలు నుండి బయటికి వచ్చేవారు అని అందరూ చెప్పుకునేవారు. మేమందరం ఆయన్ని భారతదేశానికి స్వాతంత్రం ఇప్పించడానికి అవతరించిన దేవదూతగా భావించేవాళ్ళం. గాంధీ గారి వద్ద యోగాభ్యాసం నేర్చుకోవాలనే కోరిక నాకు కలిగింది. సబర్మతీ ఆశ్రమానికి ఉత్తరం రాసి కొన్ని నెలలు ఉండే అనుమతి పొందాను. వెంటనే అక్కడికి చేరుకున్నాను. రెండవ రోజు నుండే నాకు పని అప్పగించారు. అది పాయిఖానాలు కడగటం, ఆశ్రమపు ముంగిల్ని శుభ్రంగా ఉంచటం. ఆశ్రమవాసులకు ఇవ్వబడే నియమం చెత్తాచెదారం తీసి తను ఉన్న స్థలాన్ని స్వచ్ఛంగా ఉంచుకోవటం. లెట్రిన్లను నేను చాలా జాగ్రత్తగా కడిగాను. కానీ నిరీక్షకునకు నా పని నచ్చలేదు. తప్పులు చూపించి నా చేత మరలా కడిగించారు. శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అంత శుభ్రంగా పాకీదొడ్డిని కూడా ఉంచాలి అన్నారు. అప్పటి నుండి నిరీక్షకుని తృప్తి మేరకు నేను పనిచేశాను. దీనితో పాటు ప్రతి ఒడుకుట నా దినచర్యలో ఒక భాగంగా ఉండేది. ఒకరోజు కట్టెలు కొట్టే పని ఇవ్వబడింది. చేశాను. నిరీక్షకుడు వచ్చి, కట్టెలు బాగా కొట్టావు, కానీ అక్కడ పడి ఉన్న చిన్న చిన్న చితుకులు ఎవరికైనా గుచ్చుకొనవచ్చును. వాటిని జాగ్రత్తగా ఏరి వంట ఇంట్లోకి తీసుకువెళ్ళు, ఇంధనముకు పనికి వస్తాయి అన్నారు. అలానే చేశాను. ఇదే పనిని చాలా రోజులు నా చేత చేయించారు. ఒక రోజున వేప చెట్టు నుంచి పళ్ళు తోముకోవటానికి వేప పుల్ల తుంచి దంతధావనము చేసుకుంటూ ఉంటే ఆ రోజు నిరీక్షకురాలైన మీరా బెహన్ చూసి, అనవసరంగా అంత పెద్ద పుల్ల ఎందుకు విరిచావు? ఒకవేళ విరిస్తే ఒక ముక్క ఇతరులకు ఇవ్వవచ్చు కదా అన్నది.
అంతేకాక ఉమ్మిని ఎక్కడ పడితే అక్కడ కాక కాలువలోనే ఉమ్మాలి అన్నది. పుల్ల నుండి తుంచిన ఆకులను చెత్త కుండీలో వేయటం, దంతధావనము అనంతరం పుల్లను కూడా జాగ్రత్తగా కసువు డబ్బాలో వేయటం మరవకూడదు. నీళ్లను ఎక్కువ ఖర్చు పెట్టకూడదు అని అన్నది. పై సూచనలన్నిటినీ నేను తూచా తప్పకుండా పాటించాను. ప్రతిరోజు డైరీ రాసేవాడిని. అది గాంధీ గారు చూసేవారు. ఈ విధంగా మూడు నెలలు గడిచాయి. ఇచ్చటకు యోగం ద్వారా చమత్కారాలు నేర్చుకోవటానికి వచ్చాను. వేరొక గాంధీ అవ్వాలని వస్తే దానికి అవసరమయ్యే సాధన నేర్చుకునే వీలు దొరకలేదు. తిరిగి వెళ్ళిపోయే రోజు దగ్గర పడుతున్న కొద్దీ నా ఆతురత పెరిగినది. ఒకరోజు ధైర్యం చేసి గాంధీజీ సెక్రటరీ అయిన మహదేవ్ బాయి దేశాయ్ ఆఫీస్కి వెళ్ళి నేను ఆశ్రమానికి వచ్చిన కారణాన్ని వివరించాను. ఆయన విని నవ్వి ఇలా అన్నారు, నేను యోగసిద్ధుడిని కాను, గాంధీ గారు కావచ్చును. నీవు రేపు ఉదయం ఆయన ప్రాతభ్రమణానికి వెళ్ళే సమయంలో ఆయనతో కలిసి వెళ్ళి యోగి అయ్యే మార్గాన్ని తెలుసుకో అన్నారు. నేను సరే అన్నాను. గాంధీ గారితో ప్రాతఃభ్రమణానికి వెళ్ళేవారి సందేహాలు తీరేవి. గాంధీ గారి షికారు పూర్తి అయ్యేది. ప్రొద్దున ఐదు గంటలకు నేను ఆయన తలుపు వద్ద నిలుచున్నాను. గాంధీగారు యువతలకు రాగానే ఆయన అనుసరించాను. మహదేవబాయి గాంధీ గారికి నా గురించి చెప్పారు. నీవు గాంధీ అయ్యే యోగ విద్య నేర్చుకుంటూ వచ్చావా అని అడిగారు. నేను నా మూడు నెలల కార్యక్రమ వివరణను ఆయనకి వివరించి చెప్పాను. ఇదే గాంధీ అగుటకు కావాల్సిన యోగ సాధన అని అన్నారాయన. నాకు అర్థం కాలేదు. అందువల్ల ఆయన ఒక సంఘటన తెలిపారు. అది అత్యంత ప్రతిభా సంపన్నుడు శాస్త్రవేత్త అయిన థామస్ డేవీ జీవితంలో జరిగింది. చిన్నతనంలో ఆయన చాలా బీదతనంలో ఉన్నారు. ఆయనకు శాస్త్రవేత్త అవ్వాలని కోరిక ప్రబలంగా ఉండేది. కానీ విశ్వవిద్యాలయంలో చేరి చదువుకోవటానికి తగిన ఆర్థిక స్తోమత లేదు. అప్పుడు డేవీ తన తల్లితో తనని ఒక శాస్త్రజ్ఞుని వద్దకు తీసుకుని వెళ్ళి వదిలేస్తే వారి ఇంటికి పనిచేసి పెట్టి వారి వద్ద శాస్త్రాభ్యాసం చేస్తాను అన్నాడు. అతని తల్లి అనేకుల వద్దకు తీసుకువెళ్ళింది. అందరూ మాకొద్దు అంటే మాకొద్దు అన్నారు. ఒక శాస్త్రజ్ఞుడు, మీ అబ్బాయిని రేపు తీసుకొనిరా, పనికొస్తే నేను తప్పనిసరిగా శాస్త్రజ్ఞుని చేస్తాను అన్నాడు. ఆమె డేవీని తీసుకుని రెండవ రోజు ఆయన వద్దకు వెళ్ళింది. ఆ శాస్త్రజ్ఞుడు డేవీకి చీపురు కట్ట ఇచ్చి శుభ్రపరచు అన్నాడు. డేవీ ఎంత శుభ్రంగా తుడిచాడంటే ఎక్కడా ఏ మూల ఏ వస్తువు మీద ఒక్క ధూళికణం కూడా లేదు. ఇల్లు అంతా అద్దముగా తళతళలాడుతోంది. శాస్త్రజ్ఞుడు డేవీ తుడిచే విధానంతో అతనిలో పని శ్రద్ధ, తన్మయత్వము, వస్తువులను ఒక వ్యవస్థలో ఉంచే గుణము ఉంది అని అర్థం చేసుకున్నాడు. అందువల్ల ఇతనికి నేర్పిన విద్య పూర్తిగా నేర్చుకొనగలడని నిర్ధారించుకున్నాడు. డేవీ ఇంటి పని చేస్తూ అతని వద్ద చదువుకున్నాడు. చివరకు ప్రఖ్యాత శాస్త్రవేత్తగా పేరొందినాడు. గాంధీ గారు పై సంఘటనను చెప్తూ ఇలా అన్నారు, ఇక్కడ నీతో చేయించబడిన ప్రతి పనిలో నీ ఇష్టతను, బాధ్యతను పెంపొందిస్తుంది. నాలో ఉన్న యోగశక్తి ఇదే. అదే నిన్ను ఇక్కడికి తీసుకువచ్చింది. నా కార్యసాఫల్యం యొక్క రహస్యం ఇదే.
నీవు చేసే పని ఎంత చిన్నది అయినా దాని పూర్తి బాధ్యత అభిరుచితో చేస్తే నీవు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తావు. అది ధార్మిక క్షేత్రమైనా, రాజనీతి క్షేత్రమైనా, కుటుంబ సమస్యలైనా విజయం సాధించటానికి రాజమార్గం. నిజమైన యోగ సాధనకు, విజయ సాధనకు మార్గము ఈ విధంగా నాకు లభ్యమైనది. మనిషి ఎల్లప్పుడూ ఆదర్శాన్ని లక్ష్యంగా పెట్టుకొని నిష్ఠతో చేసుకుని పోవాలి. ప్రతి పనిని బాధ్యతతో, ఇష్టంతో చేయాలి. మూడు నెలలు సబర్మతీ ఆశ్రమంలో ప్రతి చిన్ని పనిని బాధ్యతతో క్రమం తప్పకుండా చక్కగా ఇష్టత కలిగి చేయటం నేర్చుకున్నాను. నిరీక్షకులు తప్పులు సరిదిద్దేవారు. నేను చమత్కారాలు చూపించే యోగిని అవ్వాలని బాల్య చాపల్యాన్ని వదిలేశాను. మూడు నెలల సమయం అయిన తరువాత అందరి వద్ద వీడ్కోలు తీసుకొని ఇంటికి తిరిగి వచ్చాను. గాంధీజీ చెప్పిన విషయాలను నా హృదయంలో పదిలంగా ఉంచుకున్నాను. ఇదే నా అన్ని విజయాలకు మూల కారణం.